ప్రజల్ని సక్రమైన రీతిలో సంక్షేమ పాలన మీరు అందించట్లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందుకనే మిత్రులారా, మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి గ్రామం నుంచి విచ్చేసినటువంటి అందరూ కూడా మీరు ప్రతి ఒక్క వారితోటి కూడా మనం జరుగుతున్నటువంటి విషయాలు చర్చించాలి. రాష్ట్రంలో విద్యా విధానం పతనమైంది, వైద్య విధానం పతనమైంది, సంక్షేమ కార్యక్రమాలన్నీ అమలు లేవు, ప్రజల్లో డబ్బులు చలామణి అవ్వట్లేదు, వ్యాపారాలు మా తిరువూరు మెయిన్ రోడ్డు మీద టూలెట్ బోర్డులు కనపడుతున్నాయి, చాలా షాపులు ఖాళీగా, వ్యాపారాలు రన్ లేదు, మనీ సర్క్యులేషన్ లేదు, రియల్ ఎస్టేట్ డమాలైంది. అమరావతి అని అబ్బో గొప్పలు చెప్పి గ్రాఫిక్స్ చూపించినటువంటి అమరావతి ఈరోజు కొనే దిక్కు లేదు. రియల్ ఎస్టేట్ మొత్తం కూడా పడిపోయింది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా మొత్తం వేరే రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతున్నారనేటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా నాశనం చేశారు. వచ్చి పదహారు మాసాలు అవుతుందో లేదో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది ఈ కూటమి పాలన అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించాలి. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా తప్పదు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఏడెనిమిది మాసాల్లో వచ్చే అవకాశం ఉంది. ఎన్నికలకు సిద్ధపడాలి మనం. ఏ ఎన్నిక వచ్చినా వైస్సార్సీపీ గెలుస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను. తప్పనిసరిగా ప్రజల్లో ఆ పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా రేపు ఐదేళ్ళు తప్పదు కాబట్టి, అంటే ఇప్పుడు ఇంకా మూడున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాలే, రా ఆరు నెలలు ఎలక్షన్ హడావుడిలో ఉంటాం కాబట్టి వాళ్ళ పెత్తనం ఈ మూడేళ్లే. అయినా కానీ మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. పోరాటాలు ఆపేది లేదు. మీకు ప్రజలకి మీకు బుద్ధి చెప్పేంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క దాన్ని కూడా ఎత్తి చూపి విమర్శించడం తప్ప ఒక కన్స్ట్రక్టివ్ గా, ఒక సమగ్రంగా, ఒక అవగాహనతో మనకి వచ్చేటటువంటి డబ్బులన్నీ మనం ఖర్చు పెట్టేదంతా బడ్జెట్ ఏంటి అని ఆయన అడుగుతా ఉంటే ఆ బడ్జెట్ పెట్టేశారు. ఆర్థిక మంత్రి ఏం చెప్తారు, రోజు అప్పుల కోసం పోవటమే. ఢిల్లీకి పోయి నాలుగు వేల కోట్ల అప్పు అప్పు కావాలి, ఇగో బాండ్లు షూరిటీలు మీకు పెడతాం, మీకు మాకు అప్పులు ఇవ్వండి, మేము జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి చెప్పుకుంటున్నారు.
అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తి చూపితే దానికి సరైన సమాధానం మీరు చెప్పట్లేదు, మీ దగ్గర సరైన సమాధానం లేదు. ఆ రోజు నేను ఆర్థిక శాఖలో నిష్ణాతుడన్నావు, నేను అపార అనుభవం ఉందన్నావు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తా ఉన్నావు? ఏయి మా ఆడపడుచులకి పదిహేను వందల రూపాయలు ఏయి అని అడుగుతా ఉన్నారు, మా నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు ఏయి అని అడుగుతా ఉన్నారు. మీకు సిగ్గు అనిపించట్లేదా? బాజాలు డంబాలు డాంబికంగా బాజా భజంత్రీలతో అనంతపురంలో డప్పులు కొట్టుకున్నారు తప్ప ప్రజలు మీకు వచ్చే చెప్పులేసే పరిస్థితి మీకుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీరు చెప్పిన అబద్ధాలు. ఈరోజు మా తిరువూరు నియోజకవర్గం ఉంది, మీరు చెప్పారు ఆ రోజు కట్లేరు బ్రిడ్జి, కట్లేరు ఈ బ్రిడ్జి ఏం చేశారు? చింతలపూడి ఎత్తిపోతల పథకం ఏం చేశారు? మన రోడ్లన్నీ ఆ విధంగానే ఉన్నాయి, గుంట్లు ఏ విధంగా ఉన్నాయి రోడ్లు? మన పక్కనే ఉన్నటువంటి కోకిలంపాడు రోడ్డు మనం చూస్తే మనకు అర్థమైపోద్ది. అదేవిధంగా అక్కపాలెం రోడ్డు, అసలు ఏ రోడ్డు అని చెప్తాం, మీకు తెలియదా బడ్జెట్? ఈరోజు ప్రజల యొక్క సంక్షేమాన్ని అభివృద్ధిని విస్మరించి మీరు డాంబికాలు చెప్తా ఉన్నారు, అన్ని అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పి అసత్య ప్రచారం, సత్య దూరమైనటువంటి ప్రచారం ప్రచారం చేస్తా ఉన్నారు. అందుకని ఈ ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ నేను ఒక పదిహేను రోజులు కానీ ఇరవై రోజులు నెల లోపల మరి అమెరికా ప్రయాణం ఉందో ఒక చూసుకొని మళ్ళీ వెంటనే వస్తాను.